ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటంటే, నీ బంధమే నిన్ను బాధ పెడుతుంది కదూ, అందుకు తగిన పరిష్కారం నీకు నేను చెబుతాను బిడ్డ, తప్పకుండా విను అనేసి అమ్మవారు అయితే ఈ చక్కని సందేశాన్ని అయితే మనకు ఇలా తెలియజేస్తున్నారండి. ఇక సందేశం స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. నీవు అనుభవిస్తున్నటువంటి నరకం నేను చూస్తున్నాను. ఇటువంటి పరిస్థితులు తట్టుకొని నిలబడగలిగావు అంటే ఎంతో ఓర్పు ఉండాలి. ఆ ఓర్పు ఇవ్వాల్సిన మనిషే నిన్ను బాధ పెడుతూ ఉంటే నీ పరిస్థితి ఎలా ఉంటుందో కూడా నాకు అర్థం అవ్వడం లేదు అని అనుకుంటున్నావా? మూర్ఖత్వం అతని కళ్ళను కమ్మేసింది. నీ యొక్క ఈ పరిస్థితిని కూడా అతను అర్థం చేసుకోలేనటువంటి స్థితిలో అతను ప్రవర్తిస్తూ ఉన్నాడు. భార్య బిడ్డలను అశ్రద్ధ చేయడమే కాకుండా వారిని ఇష్టానుసారంగా మాట్లాడుతూ మానసికంగా వేధిస్తూ వారిని ఎంతగానో నరకయాతనకు గురి చేస్తూ వస్తున్నాడు. నీ అంతటి ఓర్పు గల నీ కుటుంబం దొరకడం అతని అదృష్టం. కానీ ఇది అంతా మాత్రము అతనికి గుర్తించలేకపోతున్నాడు. అతను కళ్ళు మూసుకుపోయాయి, మూసుకుపోయి ప్రవర్తిస్తున్నాడు. అతని ప్రవర్తన పట్ల చాలా కోపం వస్తుంది బిడ్డ. కానీ నేను నా కోపాన్ని తగ్గించుకుంటూ అతనిలో మార్పు తేవడం కోసం ప్రయత్నిస్తూ ప్రయత్నం అనేది మొదలుపెట్టాను. త్వరలో నీపై ఎంత ప్రేమ చూయిస్తాడో నీవే చూస్తావు కదా. నీవు ఏమాత్రము కూడా దాని గురించి ఆలోచిస్తూ బాధపడవద్దు. ఇప్పటి వరకు నీవు ఎంత ధైర్యంగా నిలబడగలిగావో అదే ధైర్యంతో ఇకపై ముందుకు సాగు. అతను కూడా చాలా మంచివాడే. కానీ అతని చుట్టూ ఉన్నవారు అతని లేనిపోనివి చెప్పి అతనిలోని మార్పును తీసుకువస్తున్నారు. అలాగే అతని యొక్క మనసు చాలా మంచిది, అలాగే చాలా సున్నితమైనటువంటి గుణం కలిగిన వాడు. కానీ ఇతరులు చెప్పేటటువంటి మాటలను గుడ్డిగా నమ్మి ఆ మాయలో చిక్కుకొని పోతూ నీ కుటుంబాన్ని ఎంతో కూడా బాధ పెడుతూ ఉంటున్నాడు. కాబట్టి నీవు వాటి గురించి ఆలోచించవలసిన అవసరమే లేదు. ఎందుకంటే బిడ్డలకు తండ్రి యొక్క ఆలనా పాలన ఎలాగో తెలీదా? నీ బిడ్డలను ప్రేమగా చూసుకో. ముందు నీవు ధైర్యంగా ఉంటే అన్నీ కూడా సర్దుకుంటాయి. నీకు నీ కుటుంబానికి అంతా కూడా మంచి జరుగుతుంది. ఓర్పు సహనం అనేది ఆ దేవుడు ఇచ్చినటువంటి గొప్ప ఆయుధాలు. కాబట్టి వాటిని నీవు సక్రమంగా సద్వినియోగం చేసుకుంటూ సంతోషంగా జీవించాలి.
ఇప్పటి వరకు నీవు నరకప్రాయమైనటువంటి జీవితాన్ని అనుభవించావు కదా. ఇకపై నీకు నీకు ఓర్పు, సహనం అన్నవి ఎంతగానో ఉపయోగపడతాయి. కానీ నీకు మాత్రం ఈ నరకప్రాయమైనటువంటి జీవితం తప్పకుండా తొలగిపోతుంది. నీకు మనసులో బాధ ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండద్దు. అట్టి సమయంలో నీవు నన్ను గుర్తు చేసుకో. నీ తల్లి అయిన నేను ఉండగా నీకు ఎందుకు అంత బాధ? ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నన్ను ధ్యానించు బిడ్డ. నా నీ భర్తలో తప్పకుండా మార్పు అనేది వస్తుంది. అతను ఎలాంటి వారు అన్నది త్వరలోనే గ్రహిస్తావు కదూ. నేను నీకు మాట ఇస్తున్నాను, ఎలాగైనా ఖచ్చితంగా అతన్ని మార్చి తీరే మార్చి తీరుతాను అని నీకు చెబుతున్నాను. ఇకపై నీవు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. అలాగే నీవు దేనికి కూడా భయపడవద్దు. నీవు బాధపడితే నీ యొక్క బిడ్డలు కూడా అధైర్యపడుతూ ఉంటారు. కాబట్టి నీవు ఎన్నడూ కూడా వారి ముందు బాధపడవద్దు. తల్లి, వారికి ధైర్యాన్ని ఇవ్వు. వారు ఉన్నతంగా ఒక మంచి స్థాయికి చేరడానికి ఒక మానసికమైనటువంటి ధైర్యాన్ని నీవు అందించు. నీ మాటలతో వారికి జ్ఞానాన్ని పెంపొందించు. నీ ప్రోద్బలంతో వారికి మంచి స్థాయి కలుగుతుంది. నీ బాధలు, నీ కష్టాలు అన్నీ కూడా తీరిపోయే సమయం అతి చేరువలోనే ఉంది. వారు నీకు అండగా నిలబడతారు. ఇక అతి త్వరలోనే నీ భర్త మారి మీతో సంతోషంగా జీవితాన్ని కొనసాగిస్తారు. అన్ మీరు అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగానే ఉంటాను. నీకు వచ్చే ఒడిదుడుకులు అన్నీ కూడా నీకు అండగా ఉంటాను. వాటి అన్నిటి నుండి కూడా నేను నీకు తప్పిస్తాను అని నీకు మాట ఇస్తున్నాను. ఇది నీకు ఇది అంతా కూడా జరిగేలా చూసే బాధ్యత అంతా కూడా నీ తల్లిది. ఇకపై నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఇది నీ తల్లి నీకు ఇచ్చేటటువంటి వాగ్దానం. సో విన్నారు కదా ఫ్రెండ్స్ అమ్మవారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నవారంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గా భవాని.